Hi everyone, welcome to yes competitive exams library. నేను మీ నాగమణింద్ర అండి. మరి మొదటిసారి మన వీడియో చూసే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. సో ఇక్కడ ఇయర్ మారుతుంది, మరి అలాగే మరి మన జీవితంలో కూడా కొన్ని మార్పులు అయితే రావాలి అని, అవి కూడా మంచిగా రావాలని ఆశిస్తూ ప్రతి ఒక్కరికి కూడా సో నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. మరి ఏంటి సార్ ఇక్కడ అంటే, మరి నిన్న మనం చేసినటువంటి ఆ తెలుగు మెథడాలజీ లక్కీ డ్రా అనే ఆ వీడియో చాలామంది పార్టిసిపేట్ చేశారండి. మరి వీళ్ళందరూ కూడా అందులో చాలామంది ఒక 20-30 మెంబర్స్ కాల్ చేసి అడుగుతున్నారు మళ్ళీ సపరేట్గా, సార్ తెలుగు కంటెంట్ కూడా ఇదే విధంగా ఇవ్వండి సార్ ప్లీజ్ అనేసి అడుగుతున్నారండి. మరి ఇక్కడ చిన్న వాళ్ళకి చెప్పాను, రేపు మార్నింగ్ నేను ఏదో డెసిషన్ తీసుకొని చెప్తానని చెప్పాను. మరి వాళ్ళకందరికీ కూడా ఒకటే ఒకటండి, ఏంటి సార్ అంటే, మరి ఇలాగైతే మనం ఏ విధంగా అయితే తెలుగు మెథడాలజీ దాంట్లో 5 రూపీస్ పెట్టి ఎలాగైతే పార్టిసిపేట్ చేశామో, మరి అదే విధంగానే ఇక్కడ మళ్ళీ మీకు ఏంటి సార్ అంటే తెలుగు కంటెంట్ అండ్ గ్రామర్ బుక్ సంబంధించి మీరు ఇక్కడ 10 రూపీస్ అనేది అమౌంట్ పే చేసి మరి దాని యొక్క స్క్రీన్ షాట్ అనేది నా నెంబర్కి అండి, అంటే 9182881240 అనే నెంబర్కి పంపించి మీ పేరు, తర్వాత మీ జిల్లా పేరు, తర్వాత మీ మొబైల్ నెంబర్, ఇవి మూడు కూడా పంపిస్తే మీకు జనవరి 3వ తేదీ అండి. ఎందుకంటే సో ఇది ఈరోజు చేస్తున్నాను కాబట్టి మా అట్లీస్ట్ 2 డేస్ అన్న టైం ఉండాలి కాబట్టి అమౌంట్ వేసి కొంతమంది ఎవరైనా వీడియో వెళ్ళే లోపల టైం పడుతుంది కాబట్టి సో జనవరి 3వ తేదీ సాయంత్రం ఇందులో ఎవరు విన్నర్ అయ్యారనేది కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది. సేమ్ ప్రాసెస్ అండి. సో ప్రతి 20 మందిలో ఒకరికి ఈ తెలుగు కంటెంట్ అండ్ వ్యాకరణ పుస్తకం అనేది ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతుందండి. అలాగే మీకు అందరికీ తెలిసింది, ఒకవేళ 100 మంది పార్టిసిపేట్ చేస్తే 5 మందికి, 40 మంది పార్టిసిపేట్ చేస్తే ఇద్దరికి, 60 మంది పార్టిసిపేట్ చేస్తే ముగ్గురికి ఈ పుస్తకాలు అనేవి అందించడం జరుగుతుంది. ఇంకా మరి ఏంటి సార్, అందరికీ కూడా వచ్చి చిన్న డౌట్ ఏంటి సార్ అంటే, సార్ మరి 10 రూపాయలు పే చేసాం, మిగతా వాళ్ళందరం వేస్ట్ అవుతుందా అనేసి చాలామంది మళ్ళీ ఒక చిన్న క్వశ్చన్ అండి. మరి ఇక్కడ ఎవరికి కూడా ఏమీ కూడా వేస్ట్ అవ్వదండి. మరి మన మెటీరియల్ కాస్ట్ ఎంత సార్ అంటే 369 అండి. అంటే రౌండ్ ఫిగర్ చెప్పాలంటే 370 రూపాయలు పడుతుంది తెలుగు కంటెంట్ అండ్ గ్రామర్. మరి దీని యొక్క విశిష్టత ఏంటి సార్ అంటే, మరి 1వ క్లాస్ నుంచి 8వ క్లాస్ వరకు పూర్తి న్యూ సిలబస్ ఉంది. 9వ తరగతి వచ్చేసి నూతన సిలబస్ ఉంది మరియు పాత సిలబస్ రెండు కూడా పెట్టడం జరిగింది. మరి 10వ తరగతి వచ్చేసి ప్రస్తుతం ఏ సిలబస్ అయితే ఉందో మరి మన స్కూళ్ళల్లో ఆ సిలబస్ను కూడా ఇక్కడ పొందుపరచడం అనేది జరిగింది. మరి ఇక్కడ కంటెంట్ గ్రామర్ పరంగా చెప్పుకుంటే గ్రామర్ అనేది చాలా అత్యద్భుతంగా ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి సార్ అంటే, సో మనం ఒక లెసన్ వెనకాల ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా 6th క్లాస్లో ఒక లెసన్ కానీ 7thలో ఒక లెసన్స్ తీసుకున్నప్పుడు మరి ఆ 6th క్లాస్లో ఒక లెసన్ వెనకాల ఏమైతే గ్రామర్ ఉంటుందో, మళ్ళీ 10th class దగ్గర మళ్ళీ సందులు అనే ఒక టాపిక్ ఉంటుంది, మళ్ళీ 9th క్లాస్లో సందులు అనే ఎగ్జామ్స్ ఉంటాయి. మరి ఇలా ఒక్కొక్క లెసన్ వెనకాల ఉన్నటువంటి ఆ సందుల ఎగ్జామ్స్ అన్నీ కూడా ఒకే చోట పెట్టి మరి మీరు అక్కడ ఐదు ఇక్కడ ఐదు నేర్చుకోకుండా అన్నీ ఒకే చోట తీసుకొచ్చి పెట్టి, సో ఇక్కడ మీకు అరటిపండు నోట్లో ఒలిచి పెట్టినట్లు ఎలాగైతే ఉంటుందో అంత సులభంగా ఈ మెటీరియల్ అనేది గ్రామర్ పరంగా అయితేమి కంటెంట్ పరంగా అయితేమి చాలా అత్యద్భుతంగా రూపొందించడం జరిగిందండి. మరి ఈ మెటీరియల్ మీకు ఎంతకి ఇస్తున్నాం సార్ అంటే కేవలము 270కి మాత్రమే అందిస్తున్నామండి. మరి ఈ కంటెస్ట్లో పాల్గొన్న వాళ్ళకి మాత్రమే 270 అండి. మరి ఇందులో పాల్గొనకోకుండా డైరెక్ట్ మేము బుక్కే తీసుకుంటాం సార్, మాకు ఇది ఎంత అవసరం లేదు అనుకున్న వాళ్ళకి ఏంటి సార్ అంటే సో 300 రూపీస్ అమౌంట్ పే చేసి దాని యొక్క స్క్రీన్ షాట్, మీ యొక్క అడ్రస్ అనేది పోస్టల్ అడ్రస్ ఏమైతే ఉంటుందో అది సెండ్ చేసినా కూడా మీకు 300 రూపీస్కు మెటీరియల్ అనేది పంపించడం జరుగుతుంది. లేదు ఇందులో పార్టిసిపేట్ చేస్తామంటే 270 అనే ఇందులో పార్టిసిపేట్ చేసి మీకు ఒకవేళ లక్కీ విన్నర్గా మీరు రాకపోతే మరి మీకేమవుతుంది సార్ అంటే 270కే మీకు మెటీరియల్ అనేది అందజేయడం జరుగుతుంది. ఇది దానికి సంబంధించి. మరి ఈ మెటీరియల్ తీసుకున్న వాళ్ళకి తెలుగు కంటెంట్, తర్వాత తెలుగు వ్యాకరణం, తెలుగు మెథడాలజీ క్లాసెస్ అన్నీ కూడా ఉచితంగా ఇస్తాం. ఇంకా ఏంటి సార్ అంటే ఆన్లైన్ క్లాసెస్ అన్నీ కూడా మీకు పూర్తి ఉచితంగా అందించడం జరుగుతుంది. తర్వాత ఇంకా చెప్పాలంటే తెలుగుకు సంబంధించిన ఎగ్జామ్స్ కూడా మీకు ఉచితంగా ఇవ్వడం అనేది కూడా జరుగుతుందండి. ఇది దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అండి. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే అకాడమీ పాఠ్యపుస్తకాలు ఎవరైనా కావాల్సి ఉంటే మన నెంబర్కి అయితే కాల్ చేయండి, 9182881240. ఇంకా ఒకవేళ తెలుగు మెథడాలజీ మెటీరియల్ కావాల్సిన కూడా మన నెంబర్కి అయితే కాల్ చేయండి, సేమ్ నెంబర్ అండి. ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్.